గుడిమల్లం పరశురామేశ్వర స్వామి ఆలయం ఆంధ్ర రాష్ట్రం తిరుపతి జిల్లా ఏర్పేడు మండలం తిరుపతి నగరానికి సమీపంలో ఉన్న గుడిమల్లం గ్రామంలో ఉంది. ఈ ఆలయంలో ఉన్న పరశురామేశ్వర స్వామి పురాతన లింగం. ఇది తిరుపతి నగరానికి ఆగ్నేయంగా పదమూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. గుడిమల్లం శివాలయంలోని శివుడు పరశురామేశ్వరుడిగా పూజలు అందుకుంటున్నాడు. ఇక్కడ శివలింగానికి ఎంతో విశిష్టత ఉంది. ఈ ఆలయంలో గర్భాలయం, అంతరాలయం ముఖమండపం కన్నా లోతుగా ఉంటుంది. ఇక్కడ గర్భగృహంలో ప్రతిష్ఠించిన శివలింగం లింగ రూపంలో కాకుండా శివుడు మానవ రూపం వలె మహావీరుని వీరుడైన వేటగాని వలె ఉన్నాడు. ఈ లింగం ముదురు కాఫీ రంగులో ఉన్న రాతితో చెక్కబడిన మానుష లింగము. లింగం సుమారు ఐదు అడుగుల పొడవు, ఒక అడుగు వెడల్పు. లింగము పైన ముందుకు ఉబ్బెత్తుగాను లింగం చెక్కబడిన శివుడు అపస్మారక పురుషుని భుజాల మీద నిలబడి స్థానమూర్తి రూపంలో ఉన్నాడు. స్వామి రెండు చేతులతో ఉన్నాడు. కుడి చేతిలో ఒక గొర్రెపోతును కాళ్ళు పట్టుకొనగా ఎడమ చేతిలో ఒక చిన్న చిప్పను పట్టుకొని ఉన్నాడు. ఎడమ భుజానికి ఒక గండ్రగొడ్డలి తగిలించుకొని ఉన్నాడు. స్వామి జటాభార తలకట్టుతో చెవులకు అనేక రింగులు ఇంకా వివిధ ఆభరణాలను ధరించి నడుం చుట్టూ చుట్టి మధ్యలో క్రిందకు వేలాడుతున్నట్లు ఒక అర్ధోరుక ధరించి ఉన్నాడు. ఆ వస్త్రం మధ్యలో వేలాడుతున్న ముడతలు అతి స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆ వస్త్రం అతి సున్నితమైనది అన్నట్లుగా అందుండి స్వామివారి శరీర భాగంలో స్పష్టంగా కనిపిస్తున్నాయి. స్వామివారి యజ్ఞోపవీతం లేకుండా ఉండడం ఒక విశేషం. అతి ప్రాచీనమైన లింగంగా గుర్తించబడినది. ఆ కాలపు శైవారాధనకు ఒక ఉదాహరణగా కూడా గుర్తింపబడినది. గుడిమల్లం రెండు వేల తొమ్మిది వరకు పురావస్తు శాఖ వారి ఆధ్వర్యంలో ఉంది. పూజా పునస్కారాలు ఏమీ జరగలేదు కనుక ప్రజలు ఎక్కువగా రాలేదు. పురావస్తు శాఖ వారి ఉద్యోగి ఒకరు దానికి సంరక్షకుడిగా ఉండి అరుదుగా వచ్చే సందర్శకులకు చూపిస్తూ ఉంటారు. గుడిమల్లం చిన్న పల్లెటూరు. తిరుపతికి సుమారు ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఆలయాన్ని పరశురామేశ్వర ఆలయం అని కూడా అంటారు. అంత దూరం వెళ్ళి చూడలేని వారు ఈ ఆలయంలోని మూల విరాట్ను విరాట్ను అన్ని విధాలా పోలిన ప్రతిరూపాన్ని చంద్రగిరి కోటలోని ప్రదర్శనశాలలో ప్రదర్శనకు పెట్టారు. దీన్ని చూడవచ్చు. ప్రపంచంలో అత్యంత పురాతనమైన శివలింగం చిత్తూరు జిల్లాలోని గుడిమల్లం గ్రామంలో ఉంది. ఇది క్రీస్తుకు పూర్వం రెండవ శతాబ్దం కాలం నాటిదని చరిత్రకారులు అంటున్నారు. పంతొమ్మిది వందల పదకొండులో గోపీనాథరావు అనే పురాతన శాస్త్రవేత్త సంవత్సరం పాటు పరిశోధించి ఈ శివలింగం ఉనికి ప్రపంచానికి చాటాడు. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా పురుష అంగాన్ని పోలి ఉండే ఏడు అడుగుల ఈ శివలింగం పైన ఒక చేత్తో పరశువును మరో చేత్తో గొర్రెను పట్టుకొని యక్షుని భుజాలపై నిలబడిన రుద్రుడి ప్రతిరూపాన్ని చెక్కారు. తలపాగా, దోవతి ధరించిన ఈ రుద్రుని వస్త్రధారణ ఋగ్వేద కాలం నాటిదని శాస్త్రకారుల అంచనా. ప్రాచీన శైవ పూజా విధానం సవివరంగా తెలిపే ఈ లింగాన్ని చెక్కేందుకు వాడిన రాయి గురించి ఎలాంటి సమాచారం లేదు. ఆలయ గర్భగుడి సైతం గజపుష్పాలంకారాలతో గంభీరంగా ఉంటుంది. ఆలయంలో దొరికిన శాసనాలలో దీన్ని పరశురామేశ్వర ఆలయంగా పేర్కొన్నారు. ఈ లింగం చుట్టూ జరిపిన తవ్వకాల్లో క్రీస్తు శకం రెండవ శతాబ్దానికి చెందిన ప్రాచీన గుడి అవశేషాలు బయటపడ్డాయి. చోళ, పల్లవ, గంగ పల్లవ రాయల కాలంలో నిత్య దీప ధూపాలతో నైవేద్యాలతో కళకళలాడిన ఈ ఆలయాన్ని పంతొమ్మిది వందల యాభై నాలుగులో గుడిమల్లం గ్రామస్తుల నుంచి ఆర్కియాలజీ సొసైటీ ఆఫ్ ఇండియా స్వాధీనం చేసుకుంది. ఆనాటి నుండి గుడిలో పూజలు ఆగిపోయాయి. చాలా విగ్రహాలు చోరీకి గురి అయ్యాయి. ఆర్కియాలజీ వెబ్సైట్లో ఇంత ప్రముఖమైన శివలింగం గురించి కనీసం సమాచారం లేదు. గుడి చుట్టూ పచ్చిక పెంచడం మినహా ఆ శాఖ సంబంధించిన మార్పులు ఏమీ లేదు. ఏఎస్ఐ ధర్మాన కనీసం పూజలు కూడా చేసుకోలేకపోతున్నామని వాపోతున్న గుడిమల్లం గ్రామస్తుల్లో ఒకరైన గుణశేఖర్ నాయుడు రెండు వేల ఆరు నుంచి రెండు వేల ఎనిమిది వరకు డైరెక్టర్ జనరల్ ఆర్కియాలజీతో సమాచారం చట్టం ఆయుధంగా యుద్ధం చేసి వారిని కేంద్ర సమాచార చట్టం ముందు నిలబెట్టారు. ఈ గుడికి సంబంధించిన ఆస్తుల వివరాలు అటుంచితే కనీసం గుడికి సంబంధించిన సాహిత్యం కూడా వారి దగ్గర లేదనేది నగ్న సత్యం బయటపడింది. ఈ క్రమంలో గుణశేఖర్ నాయుడు చేసిన కృషి ఫలితంగా రెండు వేల తొమ్మిదిలో గుడిలో పూజలు జరిపేందుకు గ్రామస్తులకు అనుమతి సాధించారు. గతంలో ఎప్పుడో ఉజ్జయినిలో దొరికిన రాగి నాణాలపై ఈ అంగాన్ని పోలిన బొమ్మ ఉందని, మధుర మ్యూజియంలో పోలిన బొమ్మలు ఉన్నాయి. ఈ నాణాలు మూడవ శతాబ్దానికి చెందినవిగా గుర్తింపబడ్డాయి. పురాణ పురాణాల్లోని కథ: తన తండ్రి ప్రోద్బలంతో అతని తల్లి శిరచ్ఛేదం చేసిన పరశురాముడు ఆవేదన నుంచి కోలుకోవడానికి గాను ఋషులు ఒక శివలింగం వెతికి దాన్ని పూజించవలసిందిగా సూచించారు. చాలాసార్లు శోధించిన తర్వాత పరశురాముడు ఈ అడవి మధ్యలో ఒక లింగాన్ని గుర్తించి అటుపై ఆలయ సమీపంలో ఒక చెరువును తవ్వి పూజించబడెను. ప్రతిరోజు ఆ చెరువుకి ఒక దైవిక పుష్పం పెరుగుతూ ఉండగా దానిని అతడు శివునికి పూజించేవాడు. ఆ పువ్వును అడవి జంతువుల నుంచి కాపాడటం కొరకు అతడు ఒక యక్షుణ్ణి కాపలాగా ఉంచాడు. అందుకు గాను పరశురాముడు రోజు అతనికి ఒక జీవి ఆట బొమ్మను తీసుకొచ్చి ఇచ్చేవాడు. ఒక ఒకమారు పరశురాముడు లేని సమయంలో చిత్రసేనుడు ఆ పుష్పంతో శివునికి పూజ చేస్తాడు. పరశురాముడు వచ్చేసరికి పుష్పం లేకపోవడం చూసి కోపోద్రిక్తుడైన చిత్రసేనుడి మీద దండెత్తుతాడు. ఆ యుద్ధం పద్నాలుగు సంవత్సరాల పాటు కొనసాగిందని, అందువల్ల ఆ ప్రదేశంలో ఒక గొయ్యి లేదా పల్లంలా తయారయ్యింది. అందుకే ఈ ప్రదేశాన్ని గుడిపల్లం అనే పేరు వచ్చింది అంటారు. ఆ యుద్ధం ఎంతకీ ముగియకపోవటంతో పరమశివుడు వారి ఇరువురికి ప్రత్యక్షమై వారి ఇరువురిని శాంతపరిచి భక్తికి మెచ్చి తను రెండుగా విచ్ఛిన్నమై వారిలో ఏకమవుతాడు. అందుకుగాను ఇక్కడ లింగము ఒక ఆకారం పరశురాముడు ఒక చేతితో వేటాడిన మృగముతోటి రెండవ చేతిలో ఒక కళ్ళుకుండ ఉండినట్లు చిత్రసేనుడు ముఖముతో శివుడు లింగ రూపంలో మలచబడినని ఒక కథ ప్రాచుర్యంలో ఉంది.
ఈ ఆలయానికి సంబంధించిన మరి ఒక రహస్యమైన సన్నివేశం ప్రాచుర్యంలో ఉంది. ఇది ఈ ప్రధాన గదిలో ప్రతి అరవై సంవత్సరాలకు వరదలు వచ్చి లోపల భాగం వరద నీటితో మునిగిపోతుంది. ఒక చిన్న భూగర్భం తొట్టి దానిని కలపబడి ఒక వాహిక శివలింగం పక్కన నేటికి కూడా చూడవచ్చు. ఈ వరద నీరు అకస్మాత్తుగా శివలింగం పైభాగానికి తాకి అటు ఒక్కసారిగా క్రిందికి ప్రవహిస్తుంది. ఈ భూ భూగర్భ ట్యాంకు తర్వాత ఎండిపోతుంది. ఇది రెండు వేల ఐదు డిసెంబర్ నాలుగులో జరిగినట్లు ఆలయ సర్వే అటెండర్ పి సిన్నప్ప ఆలయ జాబితా పుస్తకంలో వ్రాసినట్లు తెలుపబడింది. ఆ వరద నీరు అలాగే నాలుగు గంటలు ఉండి అటుపై మరలా ఆలయంలో ఏమీ జరగనట్లు అదృశ్యమైందని వ్రాశారు. రామయ్య అనే డెబ్బై ఐదేళ్ల గ్రామస్తుడు దీ దీనిని తాను పంతొమ్మిది వందల నలభై ఐదో సంవత్సరంలో చూచినట్లు తెలిపారు. పలువురు వివరించిరి. ఈ ఆలయంలో మరో అద్భుతం ఉంది. పెరుగుతున్న సూర్యకిరణాలు ఉత్తరాయణ దక్షిణాయనంలో రెండుసార్లు ఈ రాతి గోడలపై చెక్కిన గ్రిల్ గుండా ప్రధాన శివలింగం యొక్క నుదిటిన నేరుగా వస్తాయి.